నార్త్ ఈస్ట్లో క్రైస్తవ మిషనరీలు ఎందుకు పెరిగారు, ఇంత పెద్ద సంఖ్య ఎందుకు వచ్చింది అని తెలుసుకోవాలన్నట్టయితే నార్త్ ఈస్ట్ చరిత్రను మనం తెలుసుకోవాలి.
హ్మ్.
నార్త్ ఈస్ట్ అంటే మొత్తం మనకి ఏడు రాష్ట్రాలు.
హ్మ్.
దీనిలో ఈ మధ్య సిక్కింని కూడా కలుపుతున్నారు, కానీ సిక్కింని లెక్కేయకుండా ఈ ఏడు రాష్ట్రాలని సెవెన్ సిస్టర్స్ అంటారు.
హ్మ్.
అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ.
హ్మ్.
అస్సాం చుట్టూ ఉంటాయి ఈ మిగతా ఆరు రాష్ట్రాలు. ఈ ఆరు రాష్ట్రాలు కూడా గిరిజన ప్రధాన రాష్ట్రాలు. So ఈ రాష్ట్రాలను బ్రిటిష్ వాడు ఏం చేశాడంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వార్ జరిగినప్పుడు,
okay. హ్మ్.
వార్ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వార్లో అస్సాంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడారు.
హ్మ్.
నాగాలు, మిజోలు, కుకీలు అన్ని తెగల వాళ్ళు పోరాడారు. అస్సామీస్ ప్రజలతో కలిసి పోరాడారు. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధం అయిపోయిన మరుక్షణం ఎయిటీన్ సెవెంటీ టూలో బ్రిటిష్ వాళ్ళు ఒక నియమం తీసుకొచ్చారు. ఆ నియమం పేరేంటంటే ఇన్నర్ లైన్ రెగ్యులేషన్.